నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డికి సిఐడి అధికారులు నోటీసులు ఇచ్చారు. ఇక విచారణకు కూడా రావాలని. అయితే ఇక ఆ పరిణామాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఇలాంటి అంశాలను చర్చించే ముందు స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ శ్రీలీల గారు ఉన్నారు. వారిని అడిగే విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మా.
మేడం, మొన్న ఇటీవల సతీష్ కుమార్ అనుమానాస్పద మృతి చెందింది అందరికీ తెలిసిందే.
అవును,
అయితే వైసీపీ వాళ్ళందరూ అది ఆత్మహత్య అని వాళ్ళు అంటున్నారు. అయితే కాదు, ఇక్కడ జరుగుతుంది వేరే పరిణామాలు మనకు విధంగా వస్తున్నాయి. అయితే ఇప్పుడు మనం ముఖ్యంగా మాట్లాడుకోవాల్సింది ఏంటంటే భూమన కరుణాకర్ రెడ్డికి పరకామణి కేసుకు సంబంధించి సిఐడి అధికారులు అయితే నోటీసులు ఇచ్చారు. మరి హాజరైతే అవుతారా లేదా, ఇలాంటి అంశాలు మీ విశ్లేషణ ఏంటి మేడం?
ఇక్కడ భూమన కరుణాకర్ రెడ్డి అనగానే ఆయనకి నైట్ ఎన్నింటికి పడుకుంటాడో తెలియదు, కానీ పొద్దున్నే నిద్ర లేవగానే ఒకటే పని, బ్రష్ కూడా చేస్తాడో తెలియదు. ఏంటి అంటే బిఆర్ నాయుడు గారి మీద ఎలిగేషన్స్ తీసుకురావటం, తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క ప్రతిష్టను దెబ్బతీయటం. అదే పనిగా జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకు ఆ ఉద్యోగం అప్పచెప్పాడు. ఎందుకు ఈ విధంగా చెప్పుకోవాల్సి వస్తుందంటే ఎన్ని ఎలిగేషన్స్ తెచ్చాడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక, బిఆర్ నాయుడు గారు తిరుమల తిరుపతికి చైర్మన్గా వచ్చాక ఆయన ప్రతి ఒక్కటి ఉన్నది లేనిది అన్నీ కూడా పిచ్చి పిచ్చి మాటలు, అబద్ధాలు, ఇవంతా విషం జిమ్మటం ఇదే జరుగుతుంది. మరి అట్లాంటి వ్యక్తి మొన్న తొందరపడి ఒక కోయిల ముందే కూసింది అన్నట్లుగా మరి ఎవరైతే ఈ సతీష్ కుమార్ అనే వ్యక్తి కీలక సాక్షిగా ఉన్నారో పరకామణిలో, మరి దాని గురించి అతను ఫస్ట్ 6వ తారీఖున ఏదైతే నవంబర్ 6వ తారీఖున ఒకసారి విచారణకు హాజరవటం, మళ్ళీ 13, 14 తారీఖుల్లో అతను విచారణకు హాజరవబోయే ముందు మరి ఏదైతే తను అక్కడికి రావాలి సిఐడి కార్యాలయానికి అన్నప్పుడు మరి దారిలోనే అతను చనిపోయి పడి ఉన్నాడు రైల్వే ట్రాక్ పక్కన. మరి ఏంటి అంటే అందరికంటే ముందు ఈ ముందే కూసిన కోయిల ఏంటంటే భూమన కరుణాకర్ రెడ్డి. ఆ కోయిల ఏమంటే ఇదిగో ఆయనది మొత్తం ప్రభుత్వమే అతనిది చావుకి రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి అన్నట్లు మాట్లాడాడు. ఆత్మహత్య చేసుకున్నాడని ఒకసారి, కూటమి ప్రభుత్వమే దానికి కారణం అని ఒకసారి, మరి లేకపోతే అధికారులు ఒత్తిడి చేశారని చెప్పేసి ఒకసారి, రకరకాల ఏదైతే మనం వివేకానంద రెడ్డి గారి హత్య విషయంలో విన్నామే, రక్తపు వాంతులు, గుండెపోటు, గొడ్డలిపోటు, రకరకాలుగా అలానే సేమ్. కానీ ఏదైతే అతను చేసిన పోస్ట్ మార్టం రిపోర్ట్స్ కానివ్వండి, వైద్యులు ఇచ్చిన ఏదైతే ఆ రిపోర్ట్ ఉందో దానిలో పూర్తి విషయాలు, మెడ మీద ఒక ఏదంటే గొడ్డలి లాంటి ఆయుధంతో నరికినట్లు ఉన్నట్లుగా, అదేవిధంగా బాడీలో కూడా చాలా పార్ట్స్ ఈ బోన్స్ ఉంటాయో అవి కూడా బ్రేక్ అయినట్లుగా వాళ్ళు ఇచ్చారు, చాలా గాయాలైనవి అని. మరి దాని మీద కూడా చాలా రీకన్స్ట్రక్షన్ చేశారు కేసుని. ఎన్ని విధాలుగా చూసినా కూడా అతన్ని ఏ విధంగా చంపారు అంటే ఈ రోజున అతనితో పాటు ఆ ట్రైన్లో ఆ కోచ్లో ఎవరెవరు ప్రయాణం చేశారు, మరి ఆ తోటి ప్రయాణికులు ఎవరు, చాలా కొన్ని వేల మందిని ఈ రోజున ప్రశ్నించవలసిన అవసరం ఉంది. కానీ ఇవన్నీ పక్కన పెడితే అసలు ముందుగానే ఈ కోయిల కూసింది కదా, మరి ఎందుకు ఇట్లాంటి మాటలు మాట్లాడింది?
ఎందుకు మీరు ఇట్లాంటి అనుమానాలు వ్యక్తపరిచారు?
అవును.
పరకామణి కేసులో గతంలో రక్త చరిత్ర చూసాం, రక్త చరిత్ర 1, 2 పరిటాల రవి గారి విషయం కానీ, అటు వివేకానంద రెడ్డి గారి విషయం కానీ, మరి దాంతోపాటు అనుమానంగా సాక్షులు, ముద్దాయిలు అందరూ కూడా మరణించారు.
అవును.
మరి ఈ రోజున ఇతను కూడా దాంట్లో సాక్షిగా ఉన్నారు. ఎవరైతే రవి అనే వ్యక్తి కొట్టేశారో డబ్బులు, మరి అతని దగ్గర నుంచి వీళ్ళు రికవరీ చేసే పేరుతోటి ఆయన ఆస్తులు తీసుకున్నప్పుడు అది పబ్లిక్గా ఎందుకు చేయాలి, ట్రాన్స్పరెంట్గా ఎందుకు చేయాలి, 10 మంది సమక్షంలో చేయాలి కదా.
అవును.
ఇదిగో ఇది భగవంతుని సొమ్ము, ఎంతో మంది లక్షల మంది భగవంతునికి అర్పిస్తున్నారు కానుకల రూపంలో. మరి అట్లాంటిది ఆయన కొట్టేసినప్పుడు దాన్ని 10 మందిలో నిలబెట్టి ఇదిగో తప్పు చేశాడు, ఈ తప్పుకి ఈ విధంగా మేము రికవరీ చేస్తున్నామని చెప్పి చెప్పాలి. దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకున్నట్లుగా మీరే పంచుకొని చెట్టు కింద పంచాయతీ చేసేసి ఈ రోజున మరి మధ్యలో అది ఒకసారి తను ఎవరైతే ఆ రోజు పట్టుకొని దాని మీద కేసు నమోదు చేశారో సతీష్ కుమార్ గారే.
అవును.
ఫస్ట్ 2023లో అతనే కేసు నమోదు చేయటం కానివ్వండి, దాని మీద మరి అతను ఇదిగో ఈ విధంగా దొంగతనం చేశాడు అని చెప్పటం, అన్నిట్లో కూడా ఈయన కీలక పాత్ర పోషించారు.
అవును.
ఈ రోజున అతను లేకపోవటం, అదేవిధంగా ఈ రోజున భూమన కరుణాకర్ రెడ్డి మీరు అన్నట్లుగా నిజంగా హాజరవుతాడా, సమాధానం చెప్తాడంటే, మొన్న గోవధ అని చెప్పేసి గోశాల గురించి చాలా ఇబ్బందికరమైన వ్యాఖ్యలు చేశారు, మీరు చాలా హంగామా సృష్టించారు, దాని మీద ఒకసారి పోలీస్ స్టేషన్కి వస్తే మాట్లాడాలి అంటే వెళ్ళారు.
అవును.
దాదాపుగా 60 ప్రశ్నలు పోలీసులు అడిగిన వైను, ఎక్కడ దేనికి కూడా పొంతన లేని సమాధానం, లేకపోతే సైలెంట్గా ఊరుకో ఉండటం, అసలు నేను గోవధ అనలేదు వెధ అన్నానని చెప్పేసి ఫ్లైట్ ఫిరాయించడం. ఇది రేపు కూడా ఇలానే చేస్తాడు, తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా, అంతగా ఏది చెప్పటానికి కూడా ఆన్సర్ లేకపోతే సైలెంట్గా ఊరుకోవటం.
అవును.
ఇది వీళ్ళ దగ్గరున్న ఆయుధాలు ఏంటి అంటే వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన వ్యక్తులు ఎవరైనా సరే వాళ్ళు చేసిన ఎలిగేషన్స్ రాంగ్ అని చెప్పి తెలిసిన తర్వాత పోలీసులు ఎవరైనా సరే దాని గురించి రెస్పాన్సిబిలిటీ తీసుకొని వాళ్ళ మీద కేసు నమోదు చేసినప్పుడు పోలీసులు ఆ కేసు తీసుకొని ఫైల్ చేసి ఆ వ్యక్తుల్ని విచారణకు పిలిచినప్పుడు వాళ్ళు మాట్లాడుతున్న వైనం.
మేడం, మరి ఇప్పుడు భూమన కరుణాకర్ రెడ్డి ఇప్పుడు హాజరైతే మరి ఇటు సతీష్ కుమార్ అతిథి ఏమైనా క్వశ్చన్స్ అడిగే అవకాశం ఉందంటారా? మరి పరకామణి కేసుకు సంబంధించి నిజాలు ఒప్పుకునే అవకాశం ఉందంటారా మేడం?
పరకామణి కేసు విషయంలో మనం చూసాం, ధర్మారెడ్డి, సుబ్బారెడ్డి వీళ్ళందరినీ విచారణ చేయటం కానీ, వీళ్ళు చెప్పిన సమాధానాలు ఎక్కడా కూడా ఒకదానికి ఒకదానికి సంబంధం లేనివి.
అవును.
మరి అలాంటి సంబంధం లేని ఆన్సర్స్ చెప్పినప్పుడు మరి అక్కడ చూస్తే సుబ్బారెడ్డి ఒక మాట అన్నాడు, నేను ఒక్కడినేనా అంటే అనుకున్నాడు ఎవడని చెప్పి సినిమాలో డైలాగ్ లాగా, నేను ఒక్కడనే దొంగనా కాదు కదా అన్నట్లుగా.
అవును.
అప్పుడు వీళ్ళ మీద కూడా దాంట్లో మనకు అర్థమవుతుంది, ఓహో ఎవరు ఆ అధికారులు, ఎవరు ఆ పై వాళ్ళ ఒత్తిడి, ఎవరు వీళ్ళ చేత చేయించింది అనేది. కాబట్టి ఖచ్చితంగా ఈయనకు కూడా సేమ్ క్వశ్చన్స్ వస్తాయి. దాంట్లో వాళ్ళకి ఏదైతే సమాచారం ఉందో, సిఐడి వాళ్ళు ఏదైతే ఎంక్వైరీ చేశారో ఆ సమాచారంలో మరి వాళ్ళకి దేంట్లో అనుమానం ఉందో దాని మీద ఖచ్చితంగా క్వశ్చన్స్ అడుగుతారు.
అవును. అవును.
మరి అంతే గోశాలకు సంబంధించి ఉంటుంది, వాటికి పెట్టిన ఫుడ్ కల్తీ అయ్యింది అని చెప్పి ఈయన చెప్తున్నాడు కదా, ఏ ఫుడ్డో ఏంటో అవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి స్వయంగా చెప్పినట్టున్నాడు, అందుకని నెయ్యి సరిగ్గా లేదని.
అవును. లేదు.
అసలు వీళ్ళు రూల్స్ని ఎందుకు బ్రేక్ చేశారు. అదేవిధంగా రూల్స్ని కూడా వీళ్ళు వీళ్ళకు అనుకూలంగా మార్చుకున్నారు. ఏంటి, 3 సంవత్సరాలు పాల ఉత్పత్తి ఉండవలసిన కంపెనీకి మనం ఇవ్వాలి ఈ నెయ్యికి అని చెప్పేసి ఇవ్వకుండా దాన్ని సంవత్సరానికి కుదించారు. మరి ఆ సంవత్సరం అయినా సరే వాళ్ళకి అసలు పాల ఉత్పత్తి ఉందంటే బోలేబాబా లాంటి వాళ్ళకి అసలు పాల ఉత్పత్తే లేదు. మరి నెయ్యి ఎక్కడి నుంచి వస్తుందని చెప్పి వీళ్ళ ఆలోచన. సరే, ఇవన్నీ ఒకటైతే ఇవంతా కూడా బాగుంది, మీరు మంచి నెయ్యే, సుబ్బారెడ్డి కూడా చేతి మీద నెయ్యి వేసుకొని మరి స్మెల్ చూసి దాన్ని ఓకే చేశాడు. మరి అక్కడ ఎవరైతే కార్మికులు ఉన్నారో ఈ లడ్డూ తయారీ వాళ్ళు, వాళ్ళే స్వయంగా వచ్చి చాలా బ్యాడ్ స్మెల్ వస్తుంది, మీరు ఇది కరెక్ట్ నెయ్యి కాదని చెప్పినప్పుడు ఎందుకు దాని మీద తీసుకోలేదు? సరే, దీంట్లో చిన్నప్ప ఎవరైతే సుబ్బారెడ్డి అసిస్టెంట్ ఉన్నాడో ఆ చిన్నప్ప కూడా ఏం చేశాడు, కేజీకి 26 రూపాయలు కమిషన్ కొట్టేశారు. ఎందుకు కొట్టేశారంటే ఎవరు సమాధానం లేదు. వాళ్ళకి తెలిసిన వ్యక్తులకు ఎందుకు కాంట్రాక్ట్లు ఇచ్చుకున్నారంటే ఎక్కడా కూడా సమాధానం లేదు. అంటే ఇన్ని రకాలుగా ఉంది. మరి ఇటువైపు సతీష్ కుమార్ గారి మరణం అయితే, ఇంకొక వైపు గతంలో వీళ్ళు చేసిన అసాంఘిక కార్యకలాపాలు, వీటన్నిటి మీద ఖచ్చితంగా ఎంక్వైరీ చెయ్యాలి. ఈ రోజున సమాధానం చెప్పకపోయినా ఇంకొక 2 రోజులు కస్టడీకి పొడిగించైనా సరే వాళ్ళ గురించి అసలు నిజానిజాలు ఈ ఎంక్వైరీలో బయట పెట్టాలనేది అందరూ కూడా కోరుకుంటున్నారు.
సతీష్ కుమార్ అనుమానాస్పదంగా మృతి చెందారని ఓ పక్క మనకి వెలుగులోకి వస్తున్న వార్తలు అయితే, మరో పక్క వైసీపీ వాళ్ళేమో అది ఆత్మహత్య అని అంటున్నారు. మరి ఇది వైసీపీ వాళ్ళకి తెలుసుందా? మరి ఎందుకు వాళ్ళు ఆత్మహత్య అంటున్నారు అసలు?
ఈ రోజున వాళ్ళ కుటుంబ సభ్యులు ఏమంటున్నారంటే ఖచ్చితంగా వాళ్ళ ఫ్రెండ్స్ కానీ అతని సోదరులు కానీ వాళ్ళందరూ కూడా సతీష్ కుమార్ యొక్క ఫ్రెండ్స్ ఆ రోజునే మనం చూసాం డెడ్ బాడీ అక్కడ ఉన్నప్పుడే వాళ్ళు మాట్లాడిన వైనం ఏంటంటే ఖచ్చితంగా మాతో మాట్లాడి అడిగినా ఏంటంటే అక్కడ ఉన్న పెద్దవాళ్ళతో కూడిన వ్యవహారం, మరి ఏ రోజైనా సరే నా ప్రాణానికి హాని ఉండొచ్చు కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలని ఫ్రెండ్స్తో తను చెప్పిన వైనం. అదేవిధంగా 6వ తారీఖు నుండి 13వ తారీఖు వరకు అసలు తన ఫోన్ కాల్స్ ఏమొచ్చినాయి, ఎవరితో కాంటాక్ట్ అయ్యారు, ఎవరెవరు మాట్లాడారు, మరి తనకేమైనా బెదిరింపులు వచ్చినాయా, మరి ఇతనితో పాటు ఇంకెవరైనా భోగిలో ప్రయాణించిన వాళ్ళు అసలు తను కొనుక్కున్న ఏదైతే తనకు బుక్ అయిందో బెర్త్ అక్కడ ఉండకుండా అసలు గేట్ డోర్ దగ్గరకు ఎందుకు వచ్చాడు కోచ్లో, మరి ఇన్ని రకాలు ఉన్నాయి. మరి తర్వాత చూస్తే వీళ్ళు చెప్తున్న ఆత్మహత్య హత్య, మరి వైఎస్ వివేకానంద రెడ్డి గారి విషయంలో కూడా అదే కదా, వీళ్ళు ఫస్ట్ సొంత కూతురికే అబద్ధం చెప్పి ఆవిడ హైదరాబాద్ నుంచి వచ్చే టయానికి మీరు మొత్తం పువ్వులతో కవర్ చేసేసి కుట్లేసేసి రక్తపు మరకలని కడిగేసేసి బాడీలో ఉన్న రక్తం అంతా పోయింది బాత్రూంలో, అదంతా కడిగేశారు, డ్రెస్సులు మార్చారు, చాలా చేశారు. మరి ఆ కృష్ణారెడ్డి అనే వ్యక్తి ఏం చేశాడు, సునీత గారి మీద తిరిగి కేసు పెట్టాడు, కూతురు అల్లుడే చంపేశారు ఆస్తి కోసం అని. అట్లాగా వీళ్ళు కూడా ఏదో ఒక విధంగా దాన్ని మసిబూసి మారేడుకాయ చేయాలని చెప్పి చూస్తున్నారు. అది జరగని పని. ఎన్ని ప్రయత్నాలు చేసినా ఈ రోజున చట్టం, ధర్మం, న్యాయం అనేది ఉన్నది. అన్నిటికంటే కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి ఖచ్చితంగా వీళ్ళకి శిక్ష వేసి తీరుతారనేది వాస్తవం. ఎందుకంటే ఇన్ని లక్షల మంది నమ్ముతున్నారు కదా స్వామిని, ఎంత దైవానుగ్రహం ఉండాలి, ఎంత దైవ బలం ఉండాలి, మరి ఎంత ఆ గుడికి ఎంత ప్రతిష్ట ఉంది ఆలయానికి, ఆ ప్రదేశానికి. మరి అట్లాంటి స్వామివారి దగ్గరే వీళ్ళు అన్యమతస్తుల్ని పెట్టడం, ఇష్టానుసారంగా వాళ్ళకి భక్తులకి పెట్టే భోజన వసతి ఏదైతే ఉందో దాన్ని కూడా వీళ్ళు ఆ రోజున దుర్వినియోగం చేశారు.
ఎక్కడా కూడా పాపం వాళ్ళు భోజనం చేయడానికి కూడా ఇబ్బంది పడిన పరిస్థితి వీళ్ళు పెట్టిన భోజనం చూసి. మరి ఈ రోజున చూస్తే అంబటి రాంబాబు లాంటి వాళ్ళు కూడా డైరెక్ట్గా వచ్చేసి తిని అబ్బా సూపర్గా ఉందని చెప్పారు. మరి అంతే కదా, మరి చూశారు, గట్టిగా పడింది పాపం కౌంటర్ ఆయనకి, తట్టుకోలేక మళ్ళీ వచ్చేసి ఏదో మాట్లాడాడు. అట్లాగే వాళ్ళు ఏంటంటే వాళ్ళు చెయ్యరు, ఎదుటి వాళ్ళు చేస్తే ఒకవేళ వాళ్లే తట్టుకోలేక పొగిడేస్తే దాని మీద కూడా మళ్ళీ వాళ్ళ మీద కొత్తగా ఇబ్బందికరమైన సిచ్యువేషన్స్ చేస్తూ ఉంటారు. దానికి మళ్ళీ వాళ్ళేమో మేము అలా చెప్పలేదు ఇలా చెప్పలేదు అని చెప్పేసి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వటం. ఏదేమైనా ఎవరైనా ఒప్పుకొని తీరవలసిందే. కూటమి ప్రభుత్వం చాలా బాగా చేస్తుంది చక్కగా కూడా భక్తులకు కానీ బిఆర్ నాయుడు గారు తిరుమల తిరుపతి దేవస్థానంలో తను ఆ విధంగా నియమింపబడటం తన అదృష్టంగా భావిస్తున్నారు. పదే పదే ఆయన చెప్పుకునేది ఏంటంటే నేను ఎప్పుడు సేవగానే భావిస్తున్నాను, స్వామివారి సొమ్ము నేను ఒక రూపాయి కూడా ముట్టను, కనీసం తాగే టీ కానీ మంచినీళ్ళు కూడా నేను ఇంటి దగ్గర నుంచి తెచ్చుకోవటం, ఆయన డబ్బులతో కొనుక్కోవటం చేస్తానని కూడా చెప్పడం వాస్తవం. ఇవన్నీ కూడా ఒకసారి మనం ఆలోచించుకోవాలి. భగవంతుని పట్ల ప్రేమ, భగవంతుని పట్ల గౌరవం, భక్తి ఉన్నవాళ్ళు మాత్రమే ఈ విధంగా ఉండగలుగుతారు, చేయగలుగుతారు. ఈ రోజున ఎంతోమంది భక్తులను చూస్తున్నాం. గతంలో కంటే ఏ ప్రదేశాలు కొన్ని ప్రదేశాల్లో ఎప్పుడు నీట్గా ఉండదు, ఆ ప్రదేశాల్లో కూడా నీట్గా ఉంటుందని చెప్తున్న వైనం భోజనం అంబటి రాంబాబు చెప్పిన తర్వాత స్వయంగా. మరి ఇట్లాంటి విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఎవరు గతంలో అప్రదిష్ట పాలు చేశారు, మరి దాన్ని కప్పిపుచ్చుకోవడానికి వాళ్ళ అబద్ధాలు దొంగతనాలు బయటపడకుండా ఉండటానికి ఎలాంటి కుట్రలు పన్నుతున్నారు అనేది కూడా అది కొద్ది రోజుల్లోనే తేలబోతుంది. అదేవిధంగా వీళ్ళందరూ కూడా శ్రీకృష్ణ జన్మస్థానానికి అయితే వెళ్ళటం ఖాయం అనేది ఈ రోజున ప్రజలు ముక్త కంఠంతో చెప్తున్నమాట.
Thank you madam.
నమస్తే.